పెదపలకలూరు దళితవాడకు చెందిన వారు కలెక్టర్ కార్యాలయం నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదికలో తమ సమస్యను పరిష్కరించాలని ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా దళితవాడకు చెందిన మట్టిపల్లి బాబు మాట్లాడారు. పెదపలకలూరు దళితవాడ దాహాద్రి తీర్చేందుకు ముప్పై ఏడు సంవత్సరాల క్రితం ఆనాటి సర్పంచ్ వెంకటరత్నం నాయుడు దళితవాడలో సెంటు స్థలాన్ని కేటాయించి బోరు వేసి దాహాద్రి తీర్చడాన్ని తెలిపారు. అయితే రెండు వేల పదిహేడు నుండి పలకలూరుకు చెందిన షేక్ మాబు ఆ స్థలాన్ని ఆక్రమించి షాపింగ్ కాంప్లెక్స్ నిర్మిస్తున్నాడని తెలిపారు. దీనిపై అధికారులకు, స్థానిక ఎమ్మెల్యేలకి తెలియజేసినా ప్రయోజనం లేదని వాపోయారు. ఎమ్మెల్యే పట్టించుకోకపోగా ఈ విషయంపై మాట్లాడుతున్న వారిని కేసుల ద్వారా భయపెడుతున్నారని ఆరోపించారు. ఈ విషయాన్ని మంత్రి నారా లోకేష్, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ దృష్టికి తీసుకుని పోయినా ప్రయోజనం లేకుండా పోయిందని తెలిపారు. వెంటనే స్థలాన్ని ఖాళీ చేయించి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. తాము కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన వారమని, ఈ సమస్య పరిష్కరించకపోతే పార్టీకి రాజీనామా చేసేందుకు సిద్ధమని హెచ్చరించారు.
చెందిన వాళ్ళం. ఎస్సీ కాలనీకి సంబంధించి మాకు ఒక బోరు స్థలం ఉంది సార్, ఒక సెంటు స్థలం ఉంది. ఆ స్థలాన్ని ఒక ప్రైవేట్ వ్యక్తి ఆక్రమించాడు సార్. ఆ బోరుకి ఐదు వందల కనెక్షన్ ఉంది సార్. ఈ ఐదు వందల కనెక్షన్ కి సంబంధించి ఎస్సీ కాలనీలో మాలా మాదిగలకి అది దాహార్తి తీసే స్థలం సార్. అట్లాగే ఈ స్థలం మా పూర్వీకులు ముప్పై ఏడు సంవత్సరాల క్రితం అది కేవలం మా దాహార్తి కోసం అని చెప్పి దారాదత్తం ఇచ్చిన స్థలాన్ని ఇవాళ ప్రైవేట్ వ్యక్తులకి లోకల్ నాయకులు అతనికి సపోర్ట్ చేసి మమ్మల్ని ఎస్సీలుగా మా దళితుల్ని తొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు సార్. అట్లాగే దీనికి సంబంధించి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము, ఎంపీ గారి దగ్గరికి వెళ్ళాము, లోకేష్ గారికి అర్జీ పెట్టాము. ఎన్ని చోట్ల తిరిగినా సరే మాకు న్యాయం జరగలేదు సార్. దీనికి సంబంధించి ఈ దళితవాడలో ఎస్సీ ఎస్సీ దళితవాడలో మాలా మాదిగలకు సంబంధించి మావి వంద వంద సభ్యత్వాలు ఉన్నాయి సార్. టీడీపీకి సంబంధించి వంద కార్యకర్తల నుండి కూడా మేమేం చేయలేని పరిస్థితిలో ఉన్నాం సార్. ఇది కానీ ఇది కానీ ఈ విషయంలో కానీ చొరవ తీసుకొని పార్టీ నాయకులు కానీ హైకమాండ్ కానీ మాకు న్యాయం చేయకపోతే ఇమ్మీడియట్ గా వంద మంది రాజీనామా చేసే పరిష్కారం చేద్దాం అనుకుంటున్నాం సార్. ఇది కానీ న్యాయం జరగకపోతే మేము ఈ విషయాన్ని తారాస్థాయికి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. మాకు కానీ ఆ బోరు స్థలం కానీ మాకు లేకపోతే ఫ్యూచర్ లో ఈ ఐదు వందల కనెక్షన్ కు సంబంధించి మా దళిత వాడలో తాగడానికి నీళ్లు కూడా ఉండలేని పరిస్థితి సార్. ఇప్పుడు ఈ షేక్ మాబు అనే అతను ప్రైవేట్ వ్యక్తికి లోకల్ నాయకులు అతనికి సపోర్ట్ చేసి మమ్మల్ని ఈ విధంగా తొక్కేసి ఇది చేస్తున్నారు సార్. పైగా అతను పేదవాడిగా చిత్రీకరించుకొని ఎమ్మెల్యే దగ్గర కానీ ఎంపీ దగ్గర కానీ అందరి దగ్గర అతను పేదవాడిగా చిత్రీకరించుకొని ఇది చేస్తున్నాడు సార్. అట్లాగే ఇప్పుడు అతను పేదవాడైతే ఇదే నాయకులు సపోర్ట్ చేసిన నాయకులు అతను పేదవాడైతే అతను ఉండడానికి ఇల్లు కట్టుకోవాల్సింది పోయి కమర్షియల్ కాంప్లెక్స్ కడుతున్నాడు సార్. కమర్షియల్ కాంప్లెక్స్ రెండు షాపులు కడుతున్నాడు సార్. అతను రెండు షాపులు కడుతున్నాడు సార్. ఇప్పుడు రేపన్న రోజు మాకు ఆ నీళ్లు అనేవి లేకపోతే ఈ దళిత వాడికి సంబంధించి మేము ఆ నీళ్ల కోసం దాహార్తి తీర్చుకోవడానికి మాకు ఇప్పటికే మాకు ట్యాప్ ట్యాప్ కనెక్షన్ ఇవ్వలేదు సార్. ఊరు మొత్తానికి ట్యాప్ కనెక్షన్లు వచ్చినాయి. గ్రామ ఈ మా మున్సిపాలిటీకి సంబంధించి పెదపలకలూరులో ఈ ట్యాప్ కనెక్షన్లు వచ్చినా కూడాను మాకు ఇంతవరకు ట్యాప్ కనెక్షన్లు ఇవ్వలేదు. దళిత వాడికి ఊరు మొత్తం వచ్చినాయి సార్. దీనికి సంబంధించి మాకున్న ఒక్క బోర్ అయినా సరే మాకు ఉంచుతారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్.
సమస్య ఎప్పటి నుంచి జరుగుతున్నదండి?
సార్ సార్ ఈ భూమి అయితే మేము ముప్పై ఏడు సంవత్సరాల క్రితం మేము మా పూర్వీకులు అతనికి బోరు అని చెప్పి స్థలం ఇచ్చారు సార్.
ఈ సమస్య ఎప్పటి నుంచి జరుగుతున్నది?
అప్పుడు మా సర్పంచ్ గారు వెంకటరత్న నాయుడు గారు అక్కడ బోరు వేశారు. అప్పటి నుంచి ఆ బోరు అతనికి దాని కింద స్థలం దాని కింద వదిలేశాం సార్. అయితే రెండు వేల పదిహేడులో మాబు అనే వ్యక్తి ఎట్లా ఆక్రమించడానికి అని చెప్పి వస్తే రావెల కిషోర్ బాబు గారికి అర్జీ పెట్టుకుంటే కలెక్టర్ గారి ద్వారా ఆ రోజు వచ్చి నిలిపివేశారు సార్ ఇమీడియట్ గా.